నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ధనస్సు రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురుగారు, అసలు ధనుసు రాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే ఆదాయ వ్యయాల విషయంలోనూ రాజ్య పూజ్యాల విషయంలోనూ అసలు ఏ విధంగా ఉన్నదంటారు వీరికి?
ముఖ్యంగా నాన్న ఈ సంవత్సరం బాగా ఉన్న మంచిగా ఫలితాలు ఇచ్చేటువంటి రాసుల్లో ధనుస్సు రాశి కూడా ఒకటి. అర్ధాష్టమ శని అనేటువంటి ఒక చిన్న ఇది తప్పితే మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా వరకు సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు. ముఖ్యంగా జన్మరాశికి అంటే ధనస్సు రాశికి ఏడవ రాశిలో ప్రవేశించేటువంటి గురుగ్రహ అనుగ్రహం బాగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ సంవత్సరం గణిత శాస్త్రం అంటే సిఏ, ఎంబీఏ ఇట్లాగా వ్యాపార శాస్త్రం చదువుకునేటువంటి పిల్లల్లో అత్యున్నతమైనటువంటి ర్యాంకుల్లో పాస్ అయ్యేటువంటి పిల్లల్లో ధనుస్సు రాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు తప్పనిసరిగా. ఈ రాశి వారి ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. కాకపోతే కొంచెం మాట్లాడేటువంటి సమయంలో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడగలిగితే చాలు, ఇంకేం అక్కర్లేదు. సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చేత తప్పనిసరిగా విశేషమైనటువంటి వివాహ యోగాలు సంపూర్ణంగా యోగిస్తాయి. సంబంధాలు కుదరటం, సత్సంబంధాలు కుదరటం, తద్వారా ఆనందదాయకంగా కుటుంబం అంతా కూడా చక్కగా వాతావరణం ఆనందకరమైనటువంటి వాతావరణంలో ఉండడం, వివాహాది శుభకార్యాలు కూడా అనుకున్న స్థాయి కంటే అత్యంత వైభవోపేతంగా జరగడం, తద్వారా ఇంట్లో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పబడుతుంది తప్పనిసరిగా. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా సంతాన యోగం ఉంటుంది నాన్న. చాలా సంతోషకరంగా ఉంటారు, పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా పుడతారు చక్కగా. అలాగే ఇంట్లో దంపతుల మధ్య ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీరిపోయి, ఇంతకాలం నుంచి కొట్టుకొని తిట్టుకొని చీవాట్లు పెట్టుకొని నానా గందరగోళాలు పెట్టేసి నానా నలుగురు మధ్యలో పెట్టుకొని పెద్దల మధ్యలో కూర్చొని మాట్లాడుకొని కోర్టు వ్యవహారానికి వెళ్ళిపోదాం అంటే నిజంగా చెప్పాలంటే కోర్టులో ఉంది ఇక కొన్ని రోజుల్లో దాదాపుగా డివోర్స్ అయిపోతాయి అనుకున్న వాళ్ళు కూడా చిన్న ప్రయత్నం, చిరు ప్రయత్నం చేయండి కలిసి ఉందామని. అమ్మాయికి ఇష్టమైతే అమ్మాయి చేయొచ్చు, అబ్బాయికి ఇష్టమైతే అబ్బాయి చేయొచ్చు. ఎవరు చేసినా ఈ రాసుల్లో ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మరలా కలిసి ప్రశాంతమైనటువంటి కుటుంబ వాతావరణంలో ఉండడం అనేది ఖచ్చితమైనటువంటి మాట. అంటే ఎలాంటి శత్రు స్థానంలో ఉన్నటువంటి వాళ్ళైనా భార్యాభర్తల మధ్యలో అయినా సరే అవగాహన లోపం లోపించినటువంటి వాళ్ళకి తప్పనిసరిగా అవగాహన కలుగుతుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది మంచిగా, మళ్ళీ దాంపత్య జీవితాన్ని సుఖమయంగా సంతోషకరంగా గడుపుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దల అనారోగ్య స్థితి కూడా మెరుగుపడి ఆరోగ్యవంతులుగా అవుతూ, ఇంట్లో పెద్దవాళ్ళు బాగుంటే అందరం బాగుంటాం.
అవును.
వాళ్ళకు ఒంట్లో బాగుండకపోతే బాధ, మనసులో బాధ కలుగుతూ ఉంటుంది, తల్లిదండ్రులు ఏ ఒక్కరికి బాగుండకపోయినా. కాబట్టి అలాంటి పరిస్థితి నుంచి కూడా బయటకు వచ్చి ఆనందకరంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రైతులు కూడా వాళ్ళు ఆశించిన దానికంటే విశేషమైనటువంటి పంట చేతికి రావటం, గిట్టుబాటు ధరలు రావటం, చక్కగా లాభదాయకంగా ఉంటూ ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఆ కుటుంబ సభ్యులంతా కూడా గడుపుతూ ఉంటారు. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఇందాక చెప్పాను నేను, అతి కష్టమైనటువంటి సీఏ ఇట్లాంటివి చదవడం పాస్ అవ్వడం అంటేనే చాలా కష్టం అనుకునేటువంటి వాళ్ళకి మామూలు చదువులు చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి కూడా చాలా ప్రశాంతంగా మంచి మార్కులు వచ్చేటువంటి పరిస్థితి. జ్ఞాపక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకు కూడా జ్ఞాపక శక్తి పెరుగుతూ ఎగ్జామ్స్ మంచిగా రాస్తూ మంచి ఉత్తీర్ణత కలిగి కలిగేటువంటి ఒక యోగం కలుగుతుంది గురుగ్రహ అనుగ్రహంతో. అలాగే రాజకీయ నాయకుల విషయానికి వస్తే ఉన్నతమైనటువంటి పదవుల్ని అలంకరించబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అసలు కొత్తగా పార్టీలోకి వస్తుంటారు కొంతమంది, అప్పుడప్పుడు జాయిన్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఎవరైనా ధనస్సు రాశిలోకి ఉంటే వాళ్ళకు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఏర్పడుతుంది. అలాగే మనకి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం విషయానికి వస్తే దాంట్లో కూడా వాళ్ళకు కూడా అనుకున్నటువంటి లాభాలు సెప్టెంబర్ మాసం నుంచి నిజంగా చెప్తున్నానన్న విశేషమైనటువంటి ధనయోగం కలగబోతుంది. డబ్బే డబ్బు, డబ్బే డబ్బు అని చెప్పొచ్చు. అంత విశేషమైనటువంటి యోగం ధనుసు రాశి వారికి రియల్ ఎస్టేట్లో చేసేటువంటి వారికి ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి పిల్లలకు కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి. వీళ్ళు మనకు కాదులే వద్దులే అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా చిన్న ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా మంచి సఫలీకృతులు అవుతారు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఆనందంగా ఉంటారు. పిల్లలు కూడాను విద్యాబుద్ధుల్లో కూడా మంచి లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే ఏవైతే చెడు స్నేహాలు, చెడు అలవాట్లు ఉన్నాయో అవన్నీ కూడా మానుకొని చక్కగా ఇంట్లో తల్లిదండ్రులతో కలిసి మమేకమై సంతోషకరంగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇంకా ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ఈ సైనికులు ఎవరైతే ఉంటారో వారికి కొంతవరకు చిన్న చిన్న ప్రమాదాలతో త్రుటిలో ప్రమాదం తప్పి ప్రాణభయం లేకుండా చక్కగా మంచి విజయాన్ని సాధించేటువంటి పరిస్థితులు కూడా ఉంటారు. అందులో ఈ సంవత్సరంలో రాబోయే రోజుల్లో మన దేశ సరిహద్దుల్లో చిన్న యుద్ధ వాతావరణం వాతావరణం అయితే ఉంటుంది. దాంట్లో పాల్గొనేటువంటి వాళ్ళల్లో ధనుసు రాశిలో ఉండేటువంటి వాళ్ళైతే తప్పనిసరిగా విజయంతో వస్తారు. చిన్న చిన్న దెబ్బలు తగలడం అనేది సర్వసాధారణం కాబట్టి లక్ష్యం ఏంటి? విజయం. కాబట్టి విజయాన్ని సాధించేటువంటి పరిపూర్ణమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి వీళ్ళకి. ఇంకా ఈ ధనుస్సు రాశిలోనన్నా ముఖ్యంగా డబ్బు ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఉండేటువంటి వాళ్ళకు కూడా విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అసలు మనకి పనులు రావట్లేదు, మనం ఇంట్లోనే కూర్చుంటున్నాం, ఖాళీగా కూర్చుంటున్నాం అనేటువంటి చిన్న చిన్న లేబర్ పనులు చేసే వాళ్ళ దగ్గర నుంచి చూసుకున్న ఏ రకమైనటువంటి చేతి వృత్తులు పని వాళ్ళకి కానివ్వండి, వీళ్ళు కూడా చాలా విశేషమైనటువంటి యోగంలోకి వెళ్ళిపోతాం. తర్వాత సినీ, టీవీ రంగాల వాళ్ళు, మీడియా రంగాల వాళ్ళు కూడా చాలా మంచి అవార్డులు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతుంది ఈ సంవత్సరం. అట్లాగే ధనుస్సు రాశిలో పెట్టుబడులు పెట్టాలి అంటే చిన్న చిన్న పెట్టుబడులతో వ్యాపారం మొదలు పెట్టండి, అవి అభివృద్ధి జరిగి ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు కోటి రూపాయలు పెట్టి కోటి రూపాయలు సంపాదించడం అనేది వ్యాపారం కాదు, వంద రూపాయలు పెట్టి కోటి రూపాయలు ఎలా సంపాదించాలనేదే వ్యాపారం. కాబట్టి తప్పనిసరిగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టండి, తప్పనిసరిగా మంచి వృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలతో ప్రశాంతమైనటువంటి వాతావరణం తప్పనిసరిగా ఉంటుంది.
అయితే గురువుగారు కాస్త ఆదాయాల విషయంలో కావచ్చు, లేకుంటే ఈ అవమానాల విషయంలో కావచ్చు, అన్నిటికన్నా ముఖ్యంగా వీరికి నోటు అదుపు చేసుకోవాలి అనేది మాత్రం మీరు చాలా గుచ్చి గుచ్చి చెప్తున్నారు ఈ విషయంలో. మరి వీటన్నిటిని వాళ్ళు సఫలీకరంగా చేసుకోవాలి అంటే గనక ఎటువంటి పరిహారాలు చేయాలంటారు అసలు?
మంగళవారం రోజున గ్రామదేవత కావచ్చు, లేదంటే దుర్గాదేవి కావచ్చు, చండీ కావచ్చు, చాముండి కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు, రాజరాజేశ్వరి అమ్మవారు కావచ్చు, ఏ అమ్మవారి దేవాలయానికైనా సరే ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు తీసుకొని దారానికి పసుపు పూసి చక్కగా దారాన్ని గుచ్చేసి వాటికి కూడా గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి మంగళవారం మంగళవారం అమ్మవారికి నెలలో కనీసం ఒక్క మంగళవారం అయినా సరే నిమ్మకాయల మాల వేయించండి. ఇరవై ఏడు కావచ్చు, యాభై నాలుగు కావచ్చు, నూట ఎనిమిది కావచ్చు, నిమ్మకాయల మాల వేయించండి. విశేషమైనటువంటి యోగం లభిస్తుంది వీళ్ళకి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా సింపుల్గా అందరూ చేసుకునే విధంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.